బుచ్చయ్య తాత బుచ్చయ్య తాత సేఫ్ అంటే బుచ్చయ్య తాతకి పాపం మళ్ళీ ఏమనుకున్నాడేమో, చాలా అంటే చాలామంది బుచ్చయ్య తాతకి సపోర్ట్ చేసేసరికి, అంటే చాలామంది వ్యతిరేకత వచ్చేసరికి టీడీపీకి మళ్ళీ బుచ్చయ్య తాతకి టికెట్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు తూర్పు తూర్పున ఖరారైన టీడీపీ అభ్యర్థుల లిస్టు చూస్తాము. ఆల్రెడీ బెదిరించాడు కూడా, నాకు సీటు ఇవ్వకపోతే మీ అంత చూస్తా, లోకేష్ అంత చూస్తా, చంద్రబాబు నాయుడు అంత చూస్తా అనేసరికి బెదిరుకున్నట్టున్నాడు చంద్రబాబు నాయుడు. అందుకే బుచ్చయ్య తాతకి టికెట్ ఇచ్చాడనమాట. ఇక్కడ పదమూడు నియోజకవర్గాల్లో మనం ఒకసారి చూద్దాము. తునికి వచ్చి తునికి యనమల దివ్య, అదే యనమల రామకృష్ణుడు కూతురు అనమాట. పత్తిపాడుకు వచ్చి పరుపుల సత్యప్రభ, ఈమె అప్పటి నుంచి ఉండేది. పెద్దాపురంకి నిమ్మకాయల చినరాజప్ప, ఇంకేం తప్పితే టీడీపీకి ఎవరు గతి లేరు అనమాట. ముసలాయన, ఇంతమంది మాజీ హోంమంత్రి. తర్వాత అనపర్తి నల్లిమెల్లి రామకృష్ణారెడ్డి, ఎవరో నాకైతే తెలియదు. మా ముమ్మిడివరం దాట్ల సుబ్బారావు, ఈయన ఎవరో కూడా తెలియదు. కొత్తపేట బండారు సత్యనారాయణరావు, ఈయన ఈయన అసలు ఈయన బండారు సత్యనారాయణరావుకి ఎందుకు ఇచ్చాడో ఏమో, ఈయన డిపాజిట్లు కూడా రావు. మండపేటకి వేగుళ్ళ జోగేశ్వరరావు, ఈయన ఎవరో కూడా తెలియదు. రాజమండ్రి అర్బన్ ఆదిరెడ్డి కుటుంబం అంటే వాళ్ళలో ఎవరికైనా రావచ్చు, భార్యకైనా రావచ్చు, భర్తకైనా రావచ్చు అనమాట. రాజమండ్రి రూరల్లో గోరంట్ల బుచ్చయ్య తాతకి తాతకి ఇచ్చేసాడు అనమాట. జగ్గంపేట జ్యోతుల నెహ్రూకి ఈయన వెన్నుపోటు, ఈయన ఈయన మా జగన్మోహన్ రెడ్డికి వెన్నుపోటు పొడిచినాడు, ఈయనకి ఈయన కూడా ఈసారి గెలవడు. రాజానగరము రాజోలు ఆల్రెడీ రాజానగరము రాజోలు రాజోలు ఎస్సీ నియోజకవర్గానికి సంబంధించింది. రాజానగరము రాజోలు ఆల్రెడీ చంద్ర పవన్ కళ్యాణ్ పొత్తులో భాగంగా పవన్ కళ్యాణ్ ఆల్రెడీ ప్రకటించేశాడు. ఈ రెండు జనసేనకు పోతాయి. కాకినాడ రూరల్ కూడా జనసేన కావాలని ఒకటే అడుగుతుంది. కాకినాడ రూరల్ కూడా అక్కడ ఎందుకంటే కాపులు ఎక్కడ కాపులు ఉంటే కులము కులము కులము, మిగతా కులస్తులు వద్దా అని, మిగతా కులస్తులు మనుషులు కాదా అని, ఎక్కడ కాపులు ఉంటే అక్కడ జనసేనకి. ఇదేంటో మరి వాళ్ళ దే ప్రజలే నిర్ణయిస్తారు. ప్రజలు ఆల్రెడీ బుద్ధి చెప్పారు, అయినా ఇలా మళ్ళీ బుద్ధి చెప్తారనమాట. రాజానగరం, రాజోలు, కాకినాడ రూరల్ జనసేన కంటే మిగతావన్నీ టీడీపీ కానీ ప్రకటించినట్లుగా ఒకటి మనకి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మరి ఇది నిజమో కాదో చంద్రబాబు నాయుడు ప్రకటిస్తే తెలుస్తుంది.